విజయనగరంలో టీడీపీ ఆధిపత్య పోరు పెన్షన్ల పంపిణీకి జనసేన టీడీపీ అడిగినందుకు జనసేన పార్టీ మహిళలపై భౌతిక దాడి ఇరు పార్టీల మధ్య గొడవతో ఆగిపోయిన పెన్షన్ల పంపిణీ వైఎస్ జగన్ హయాంలో ఇలాంటివి చూడలేదు అంటూ గుర్తు చేసుకున్న అబ్బా తాతలు

అది కరెక్ట్ కాదు కదా లేడీస్ దగ్గరికి వెళ్ళడం ఆయన పడిపోతున్నారండి మీద లేడీస్ తప్పు కదండి మొన్న గారు చెప్తున్నారు కదా లేడీస్ ఏమైనా అబద్ధం చెప్తారా ఏంటండి అలాగే అమ్మ మీదకి వచ్చేస్తాను అర్థం ఏంటి అంటే పక్క వెళ్ళిపోలే మీదకి వచ్చేసి పక్క వెళ్ళిపోలా మరి ఏంటి నిలబడి నీకు అర్థం అవట్లేదు

లేదు ఇవడా నడస్తాడా సైలెంట్ గా కూరుకున్నాం మేము ఎందుకు అతను చాలా ఇచ్చేసారు మేము ఒక ఇక్కడముఖ పెన్షన్ ఇక్కడీ పెన్షన్ కావచ్చు మేము వెళ్ళాం ఫస్ట్ అలాగే చేస్తున్నారు మేము చేస్తున్నాం అయితే మేము వచ్చి ఇక్కడ రావాలి వస్తావా లేదా నేను చెప్పినట్టు మీరు వినాలి అంతే అని అతని కూడా అన్నారు అతను కాంప్రమైజ్ అయ్యే తింటా తెలుసు మేమే కాంప్రమైజ్ అయ్యాం ఎవరు చేస్తాడు వర్క్ ఎవరు చేస్తారండి నీకేస్తారు చేయకపోదా చాలా ఉన్నాయి గొడవలు చూపిస్తాను నేను కూడా నేనే అంటే ఫ్రాడ్ పెన్షన్ చేసావు నువ్వు పెన్షన్ ఉన్న వాళ్ళకే వాళ్ళకి కదా